మునుగోడు రూపురేఖలు మారుస్తా Munugode MLA Komatireddy Rajagopal Reddy. Marriguda major news. పేదరికంతో బాధపడుతూ చదవలేని విద్యార్థులకు ఉన్నతమైన విద్యను అందిస్తూ మునుగోడు నియోజకవర్గ రూపురేఖలు మారుస్తానని ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చైర్పర్సన్ కోమటిరెడ్డి లక్ష్మి సహకారంతో మర్రిగూడ మండల కేంద్రంలో ఉన్న కస్తూర్బా గాంధీ పాఠశాలల్లో 1,50,00,000 రూపాయలతో మౌలిక వసతులు సౌకర్యాలు నిర్మించారు. ఆదివారం ప్రారంభోత్సవం కార్యక్రమానికి MLA Rajagopal Reddy foundation chairperson Komatireddy లక్ష్మితో ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వల కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఫౌండేషన్ చైర్పర్సన్ కోమటిరెడ్డి లక్ష్మి మాట్లాడుతూ మునుగోడు నియోజకవర్గం వ్యాప్తంగా 10వ తరగతిలో మొదటి, ద్వితీయ, తృతీయ ర్యాంకులు సాధించిన విద్యార్థులను ప్రోత్సహించడం కోసం నగదు బహుమతులు అందజేశామని తెలిపారు. విద్యతో పాటు వైద్యంలో కూడా నిరుపేదలను ఫౌండేషన్ తరపున అండగా ఉంటామని కోమటిరెడ్డి లక్ష్మి తెలిపారు. మునుగోడు నియోజకవర్గ వర్గం వ్యాప్తంగా విడతల వారీగా ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం కృషి చేస్తానన్నారు. అత్యవసర పరిస్థితుల్లో ఎవరికైనా సుశీలమ్మ ఫౌండేషన్ అండగా ఉంటుందన్నారు. విద్యతోటే భవిష్యత్తు, విద్యార్థుల భవిష్యత్తు బంగారు బాటవుతుందని కోమటిరెడ్డి లక్ష్మి ఈ సందర్భంగా మాట్లాడారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ నాణ్యమైన విద్యతో పాటు విద్యార్థులకు మంచి పౌష్టికాహారం అందించాలని ఎస్ఓ జ్యోతికి సూచించారు. ఒత్తిడి లేని విద్యను నేర్పించాలన్నారు. విద్యార్థికి ముఖ్యమైనది క్రమశిక్షణ అని దాన్ని అలవర్చుకోవాలని సూచించారు. ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు విద్యార్థుల చదువును గమనించాలన్నారు. ముఖ్యంగా యూత్ మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ బారిన పడకుండా చూడాలన్నారు. ముఖ్యంగా మంచి స్నేహితులను ఎంచుకోవాలని, చెడు సావాసానికి దూరంగా ఉండాలన్నారు. సోషల్ మీడియాకు దూరంగా ఉంటూ ఆండ్రాయిడ్ మొబైల్స్ను దూరంగా ఉంచాలన్నారు. హాస్టల్ విద్యార్థులను ఎప్పటికప్పుడు గమనించాలని పాఠశాల ఉపాధ్యాయ సిబ్బందిని ఎమ్మెల్యే ఆదేశించారు. బాలికల ఆరోగ్యంపై శ్రద్ధ ఉండాలన్నారు. వారానికి ఒకరోజు ప్రభుత్వ మెడికల్ వైద్యుల హాస్టల్ను సందర్శించాలన్నారు. కస్తూర్బా పాఠశాల నాన్ టీచింగ్ ఉపాధ్యాయులకు తక్కువ వేతనాలున్న కారణంగా ప్రభుత్వం దృష్టికి పోతానని అన్నారు. అప్పటి వరకు 14 మంది టీచర్లకు 5,000 చొప్పున 70,000 రూపాయలు ఫౌండేషన్ నుంచి అందిస్తామని ఎమ్మెల్యే ప్రకటించారు. ఢిల్లీ లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేసిన త్వరితగతిన నియోజకవర్గ వ్యాప్తంగా తాగునీరును అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీ చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి, మండల అధ్యక్షుడు రామ్దాస్ శ్రీనివాస్, నాంపల్లి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు Vennamaneni Ravinder Rao, mall market vice chairman Nakka Srinivas Yadav, మాజీ జెడ్పీటీసీ పాషం సురేందర్ రెడ్డి, మర్రిగూడ మాజీ సర్పంచ్ మాస నీలిమ చంద్రశేఖర్, మేతరి యాదయ్య, సివిల్ ఇంజనీర్ శివాజీ, ఆయా మండలాల ఎంపీపీలు, జడ్పీటీసీలు, మాజీ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
భట్టి విక్రమార్క గారిని మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని డిండి రిజర్వాయర్ కట్టకాడికి 2 సార్లు తీసుకొచ్చి నేను మర్రిగూడ ప్రాంతం ఈ ప్రపంచంలోనే అత్యధిక ఫ్లోరైడ్ ప్రాంతం కాబట్టి దాన్ని సస్యశ్యామలం చేయాలి. గతంలో చెరువు తవ్వినారు, వదిలేసినారు, కానీ నేనున్నానని చెప్పేసి ఏదుల నుంచి టన్నల్ ద్వారా 1800 కోట్ల రూపాయలతోటి టెండర్ పిలిపించిన ఘనత కూడా మన రాజగోపాల్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
తెలియజేస్తున్నాను. ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ముఖ్యంగా విద్యార్థినులకు, వారి తల్లిదండ్రులకు, ఈ మునుగోడు ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చెప్పాలంటే ఈరోజు ఈ కార్యక్రమము చూస్తుంటే చాలా సంతోషంగా అనిపించింది. ఇలాంటి కార్యక్రమాలు సుశీలమ్మ ఫౌండేషన్ త్రూ ముందు ముందు ఎన్నో చేయాలని చెప్పి నేను ఈరోజు మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. తప్పకుండా సుశీలమ్మ ఫౌండేషన్ త్రూ మాకు చేయగలిగినంత దేవుని అనుగ్రహంతో తప్పకుండా ఇంకా ఇలా విద్యకు, ఆరోగ్యానికి తప్పకుండా తోడ్పడి ఉండి ప్రభుత్వంతో పాటు సుశీలమ్మ ఫౌండేషన్ త్రూతో కూడా మీకు ఎప్పుడు కూడా సహాయానికి ముందుకు వస్తుంది.
ఈరోజు కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మర్రిగూడ మండలం కస్తూరిబా పాఠశాలలో నిర్మించిన నూతన గదుల క్లాస్ రూమ్స్ మరియు బాత్రూమ్స్ మరియు గ్రౌండ్ అన్ని వసతుల ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన సభాధ్యక్షులు నరసింహ గారు, టీచర్ పేరు ఎస్ఓ ఏం పేరు జ్యోతి గారికి, ఎస్ఓ గారికి, అలాగే సభని ముందుకు నడిపించిన టీచర్ నరసింహ గారికి బ్రహ్మాండంగా పాటలు కూడా పాడతారు, టాలెంటెడ్ మనిషి చాలా. మీకు మా శ్రీమతి కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ చైర్మన్ లక్ష్మి గారికి, కస్తూరిబా గర్ల్స్ హాస్టల్ కానీ, మోడల్ కానీ, బీసీ హాస్టల్ కానీ 18 ఉన్నాయి. ప్రతి దాంట్లో యావరేజ్గా 300, 350, 400, 650 స్టూడెంట్స్ ఉన్న హాస్టల్ కూడా ఉంది మునుగోడులో, కమ్మగూడెంలో. కానీ ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం 2 సార్లు ఎస్ఓ గారు ఇక్కడ సమస్యలు చెప్పడంతో పాటు నాకు విద్యార్థి పేరు ఎవరో గుర్తొస్తలేదు, ఆ రోజు మాట్లాడిన మాటలు నా కళ్ళలో నీళ్ళు తిరిగినాయి.
ఒకటే ఒక మాట చెప్పింది ఆ విద్యార్థిని, సార్ మాకు బాత్రూమ్స్ లాట్రిన్ తక్కువ ఉన్నాయి, మేము 3 గంటల రాత్రి 4 గంటలకు రాత్రి లేవాల్సి వస్తుంది ఒక్కొక్కసారి, మాకు లైన్లో మాకు 3-4 గంటలు పడుతుంది, మేము ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నాము అని చెప్పి ఏడ్చింది. కళ్ళల్లో నేను చూసిన ఆ అమ్మాయి చెప్తుంటే ఆమె కళ్ళలో బాధ, అది నేను అర్థం చేసుకోగలిగిన ఆడపిల్ల కదా, ఎంత బాధతో చెప్పిందంటే 300 మంది 360 మంది స్టూడెంట్స్ ఉన్న దగ్గర ఎన్ని బాత్రూమ్లు ఉండాలి, ఎన్ని లాట్రిన్లు ఉండాలి, ఎన్ని గంటలకు లేస్తారు వాళ్ళు, ఎన్ని గంటలకు వాళ్ళ క్లాస్ స్టార్ట్ అవుతుంది అనేది ఆలోచిస్తే నిజంగానే వీళ్ళు ఇంతమంది ఉన్నారు, మనం నలుగురు ఐదుగురు ఉంటేనే ఇంట్లో 1 2 3 బాత్రూమ్లు ఉంటాయి, మరి ఇంతమంది ఉన్న దగ్గర ఇంత తక్కువ ఉన్నాయి, ఎట్లా కష్టమవుతుంది కదా అని చెప్పి ఆలోచిస్తే, ఆ తర్వాత ఇంకో రూమ్లో పోయిన తర్వాత మాకు ఇదే డార్మెటరీ ఇదే క్లాస్ రూమ్ అని చెప్పిండ్రు, ఇక్కడనే పడుకుంటాం ఇక్కడనే అని చెప్పిండ్రు. ఆ తర్వాత చూస్తే దోమలు అని చెప్పిండ్రు, డ్రైనేజ్ వ్యవస్థ. ఆ తర్వాత గ్రౌండ్ లేదని చెప్పిండ్రు, ఆ తర్వాత ఫర్నిచర్ లేదని చెప్పిండ్రు. ఇట్లా చాలా రకాల సమస్యలు అర్థమైన తర్వాత మనం ఎక్కడనో అక్కడ మొదలు పెట్టక తప్పదు. ఇది మర్రిగూడెం కస్తూరిబాతోడే స్టార్ట్ చేద్దాం. ఇది మన ప్రభుత్వం నిధులు తీసుకురావాలంటే, శాంక్షన్లు కావాలంటే ఎన్నెళ్ళు పడుతుందో తెలియదు. మొట్టమొదటి ప్రయత్నంగా కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ తోటి మనమే స్టార్ట్ చేద్దాం, ఎంతో అంత అయింది తర్వాత చూద్దాం అని చెప్పేసి ఖర్చు గురించి ఆలోచించలే, ఎంత అవుద్ది ఏం చేయాలని కూడా ఆలోచించలే.